క్రీస్తునందు మా ప్రియులకి శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. దిగులు పడకుడి, వారికి భయపడకుడి, మీకు ముందుగా నడుచుచున్న మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. భక్తుడైన మోషే ఇశ్రాయేలు ప్రజలను ధైర్యపరుస్తూ పలికిన మాటలు ఇక్కడ మనం చదువుకున్నాం. ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన దేశమైన కనానుకు సమీపముగా ఉన్నప్పుడు కనానును వేగు చూడటానికి పన్నెండు మంది వెళ్ళారు. తిరిగి వస్తూ పది మంది చెడ్డ సమాచారం తీసుకుని వచ్చారు. అదేమిటంటే, అక్కడి జనులు మనకంటే బలిష్ఠులు, మనకంటే ఎత్తుగా ఉన్నారు, ఆకాశమునంటే ప్రాకారాలున్నాయి, గొప్ప పట్టణాలు ఉన్నాయి అని అవిశ్వాసపు సమాచారం తెలియజేశారు. అప్పుడు మోషే వారిని బలపరుస్తూ, దిగులు పడకండి, శత్రువులను చూసి భయపడకండి అని ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఆనాటి ఇశ్రాయేలు ప్రజల కనాను ప్రయాణము ఈనాటి మన ఆత్మీయ జీవిత పరలోక ప్రయాణానికి సాదృశ్యంగా ఉంది. ఇశ్రాయేలు ప్రజలు కనానును వేగుచూచుట వారి అవిశ్వాసానికి నిదర్శనంగా ఉంది. మన ఆత్మీయ జీవితంలో దేవుడు మనకిచ్చిన ఏ వాగ్దానాన్ని అవిశ్వాసంతో చూడవద్దు. దేవుడిచ్చిన ఏ వాగ్దానము నిరర్ధకము కాదు. మన అవిశ్వాసమే మనల్ని భయపడేలా, దిగులు పడేలా చేస్తుంది. శత్రువైన సాతాను మనల్ని భ్రమలకు గురి చేస్తాడు. అయితే మనం చూడాల్సింది సర్వశక్తి కలిగిన యేసు వైపు మాత్రమే మనం చూడాలి. ఎందుకంటే యేసుక్రీస్తు తన సిలువలో శత్రువైన సాతాను తలను చితకద్రొక్కి మరణపు ములును విరిచి మన పాపభారమంతా తీసివేశాడు. గనుక ఇక మనము ఏ విషయంలో దిగులు పడక భయపడకుండా ఉండాలి. అట్టి ధైర్యం గల ఆత్మను ప్రభు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ఆకాశ మహాకాశంలో పట్టజాలని మా గొప్ప దేవుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. వాగ్దానం ఇచ్చిన దేవుడవు, నమ్మదగిన దేవుడవు. వాగ్దానాన్ని నమ్మిన వారు దాన్ని స్వతంత్రించుకునేలా చేసినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం. యెహోషువ కాలేబులు కనపరిచినటువంటి విశ్వాసాన్ని మేమును కనపరచినట్లు మంచి విశ్వాసాన్ని మాలో నింపండి. శత్రు బలమును బట్టి కానీ, తిరుగుబాటు తనమును బట్టి కానీ, ఈ చెడ్డ తరమును బట్టి కానీ మేము అవిశ్వాసులముగా ఉండక మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన క్రీస్తు యేసునందు విశ్వాసముంచి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే కృపను మాకందరికీ అనుగ్రహించండి. వాగ్దానాన్ని నమ్మని స్థితిలో ఎవరూ ఉండక మా పక్షమున యుద్ధము చేసే మీ వైపు మాత్రమే మేము చూస్తూ భయపడక దిగులు పడక ఉండుటకు మీరు సహాయం చేయండి. గతంలోని మా అవిశ్వాసపు స్థితిని క్షమించండి. ఇక ఎన్నడూ అజ్ఞానపు స్థితికి దిగజారకుండునట్లు సహాయం చేయండి. నీ ప్రేమతో మమ్మల్ని అందరినీ క్షమించండి. ఆత్మ ఫలమును మాలో ఫలింపచేయండి. ఇంతవరకు విశ్వాస జీవితంలో మమ్మల్ని నడిపినందుకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. నీ రాకడ వరకు నమ్మకంగా మా ముందున్న విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటూ పరలోక రాజ్యమును స్వతంత్రించుకునే కృపను మాకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన దేవుడైన యెహోవా మనందరికీ తోడైయుండునుగాక. God bless you.